జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు, జై నరేంద్ర మోదీ, జై వాల్మీకి, జై బీసీ, జై బాలయ్య, జై పవన్ కళ్యాణ్, జై ఎన్టీఆర్. అయ్యా సరే, జైలు అయిపోయిన తర్వాత నా మాట కూడా ఒక 2 నిమిషాలు వినాలి మీరు. అయ్యా, నా పేరు డాక్టర్ పార్థసారథి. నేను భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోదీ శిష్యుడిగా, జాతీయ కార్యదర్శిగా, భారతదేశ రక్షణ రంగానికి సంబంధించిన ఒక డైరెక్టర్గా ఎన్నో భారతీయ జనతా పార్టీ పదవులు ఉన్నాను. ఇదే సందర్భం 2019లో నేను కర్నూలు పార్లమెంటుకు భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేశాను. ఇప్పుడు మళ్ళీ నన్ను పోటీ చేయాల్సిన సందర్భంలో ఆదోనిలో పోటీ చేయమని మా పార్టీ పెద్దలు నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు నన్ను ఆదేశించారు. నేను అడిగాను, అయ్యా ఆదోనికి ఎందుకు పోవాలంటే నేను మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తాను, ఢిల్లీకి వస్తాను, మీకు అందరికీ ఉపయోగపడతాను, నేను చదువుకున్న వాడిని, డాక్టర్ని, బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాను. ఇప్పటికే మీరు నన్ను వివిధ పదవులు ఇచ్చి నన్ను కాపాడుకుంటా ఉన్నారు. ఆయన ఇప్పటికే నాకు నరేంద్ర మోదీ గారు రక్షణ రంగానికి సంబంధించిన, అంటే మన సైనికులకు సంబంధించిన తుపాకులు తయారు చేయడము, మిషన్ గన్లు తయారు చేయడము, బుల్లెట్లు తయారు చేయడము, లేదా రాడార్లు తయారు చేయడము, ఇట్లాంటివన్నింటినీ తయారు చేసే పెద్ద సంస్థకి నన్ను డైరెక్టర్ గా పెట్టారు. అయ్యా ఇన్ని పదవులు ఇచ్చారు నాకు, ఇంత గొప్పగా ఉన్నాను, ఇప్పుడు నేను ఎందుకు ఆదోని పోయి పోటీ చేయాలా అని అడిగాను. అందరూ చెప్పారు, అయ్యా ఆదోని చాలా కీలకమైనది, ఆదోని ఈ రోజుల్లో చాలా ముఖ్యమైనది. ఎందుకు అంటే ఇక్కడ ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు. ఇక్కడ ఒక రాక్షసుడైనటువంటి ఎమ్మెల్యే ఉన్నారు, ఆయన పేరు సాయి ప్రసాద్ రెడ్డి. ఆయన ఒకసారి కాదు 2 సార్లు గెలిచి గత 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఆదోనిలో ఉంటున్నాడు. ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడడు. అయ్యా అలసందు గుత్తి ప్రజలకు అసలు ఉపయోగపడడు. కాబట్టి ఆయన్ని అందరూ కలిసి ఓడించాల్సిన అవసరం ఉంది. అందువల్ల తప్పనిసరిగా మనం ఆ సీట్ అడిగాము గట్టిగా. తెలుగుదేశం పార్టీలో మీనాక్షి నాయుడు గారికి సీట్ ఇవ్వాల్సి ఉండే, భాస్కర్ రెడ్డి గారికి సీట్ ఇవ్వాల్సి ఉండే, జనసేన వాళ్ళకి సీట్ ఇవ్వాల్సి ఉండే. అయినప్పటికీ కూడా పొత్తులో భాగంగా తప్పనిసరి పరిస్థితుల్లో నన్ను ఇక్కడ పోటీ చేయమని ఆదేశించారు. కాబట్టి నేను ఇక్కడ మీ అందరి ముందు నిలబడుకుని మిమ్మల్ని ఓటేయమని అడుగుతా ఉన్నా.
మొదటి ప్రశ్న, నేను నాలుగే నాలుగు ప్రశ్నలు ఈ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు అడుగుతా మీ ద్వారా. ఇక్కడ మీడియాలో ఉన్నారు కదా, వెంటనే పోయి ఈ వీడియోలు తీసి చెప్తారు. మొదటి ప్రశ్న, అయ్యా ఆదోనిలో ఉన్నటువంటి అలసంద గుర్తులో ఉన్నటువంటి బీసీలు నీకేం అన్యాయం చేశారని వాళ్ళు నడిచేస్తా ఉన్నావు నువ్వు. ఎందుకు బీసీలు అంటే నీకంత కోపం? ఈ నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నటువంటి బీసీలు వాళ్ళ క్యాండిడేట్ ని కాదని చెప్పి ఒక బీసీకి ఓట్లు వేయకుండా సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేసి ఒకసారి కాదు 2 సార్లు ఎమ్మెల్యే గెలిపిస్తే ఈ రోజు బీసీలను అణిచేయాలన్న కోరిక నీకు ఎందుకు వచ్చింది సాయి ప్రసాద్ రెడ్డి? అయ్యా మా అక్క చెల్లెలు ఇక్కడ ఉన్నారు, అమ్మలున్నారు, అవ్వలున్నారు. అయ్యా వాళ్ళందరూ నీళ్లు కావాలని అడుగుతా ఉన్నారు, ఇంటింటి కొళాయిమ్మని అడుగుతా ఉన్నారు. గుక్కెడు మంచి నీళ్లు ఇస్తే ఇంటికి నీళ్లు వస్తే బిందెలతో తెచ్చుకునే బాధ తప్పుతుంది అనుకుంటా ఉన్నారు. అయ్యా నరేంద్ర మోదీ గారు మన ప్రధానమంత్రి సుమారుగా పెద్ద సంఖ్యలో 400 కోట్ల రూపాయలు వాళ్ళందరూ కూడా అలా చేస్తా ఉంటే నువ్వు కావాలని నరేంద్ర మోదీ గారు 400 కోట్ల రూపాయలు ఇంటింటి కుళాయి ఇమ్మని చెప్తే, అమ్మలు అక్కలు మీరు వినాలి గట్టిగా, 400 కోట్ల రూపాయలు నరేంద్ర మోదీ గారు పంపిస్తే కుళాయిలు ఇవ్వకుండా ఇక్కడ ఉచితంగా కుళాయి ఇవ్వమని నరేంద్ర మోదీ గారు చెప్పిందేంటి? ఫ్రీగా కుళాయి ఇమ్మని చెబితే 3,500 రూపాయలు నీ జోబిలోకి తీసుకున్నావా సార్? మీద కక్ష తీర్చుకున్నావు, బానే ఉంది. రెండవది, నరేంద్ర మోదీ గారు ప్రతి పేదవాడికి కూడా ఇల్లు ఇవ్వాలనుకున్నారు. ఆయనే సొంతంగా డబ్బులు పంపించాడు ఇక్కడికి. ప్రతి ఇల్లు కట్టుకోవడానికి ఉచితంగా డబ్బులు పంపిస్తే ఇక్కడ మాత్రం కావాలని అలసంద గుర్తులు ఉన్నారని, మా వాళ్ళందరూ కూడా తెలుగుదేశంలో ఉన్నారని నువ్వు ఇల్లు లేకుండా ఇళ్లకు డబ్బులు శాంక్షన్ చేయకుండా చేశారు సాయి ప్రసాద్ రెడ్డి. పిలిస్తే కూడా ఈ సాయి ప్రసాద్ రెడ్డి ఇక్కడ ఉన్న ప్రజలకందరికీ కూడా మోసం చేసిన వ్యక్తి. అంతేందుకు జగన్మోహన్ రెడ్డి గారు 2019లో పాదయాత్ర చేస్తా మీకు అందరికీ నీళ్లు ఇచ్చేస్తానన్నాడు. చెప్పినాడా లేదా? 5 ఏళ్ళు అయింది. నీళ్లు ఇవ్వకపోతే నేను ఓటు కూడా అడగనని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి. నిజమా కాదా? మరి ఏం మొహం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఇక్కడ తిరుగుతా ఉన్నావు? అటు చూడండి, ఫ్యాన్ ఆగిపోయింది.
చేయాల్సిన పనులు కూడా ఉన్నాయి. మొట్టమొదటిది, మీరంతా ఇళ్లల్లో మాట్లాడుకోండి. మీరందరూ కూడా ఇళ్లల్లో మాట్లాడుకొని రాబోయే రోజుల్లో ఎన్నికల సందర్భాల్లో 25 రోజుల తర్వాత ఎన్నికలు వస్తాయి. ఎన్నికలప్పుడు వచ్చినప్పుడు నా గుర్తే కమలం గుర్తు. మనకు మామూలుగా అలవాటు అయి ఉంటది, సైకిల్ గుర్తు ఎక్కడ ఉందా చూసి డబాల్లో గుర్తేయడం అలవాటు అయిపోయి ఉంటది. అక్కడికి పోతానే పెద్దవాళ్ళు, చదువుకోని వాళ్ళు, లేకపోతే తెలియ